PRAJAA T V Telugu news.
Andhra ప్రజలందరికీ నమస్తే. ఈరోజు జూన్ నాలుగో తారీఖు మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ వెన్నుపోటు దినోత్సవం ఎందుకు ప్రకటించడం జరిగింది అంటే, కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి సంవత్సరం అవుతుంది, సంవత్సరం సంవత్సరం అవుతుంది. కాగా వాళ్ళు సూపర్ సిక్స్ అని నూట ఇరవై నాలుగు హామీలు ఇచ్చారు. కానీ నూట ఇరవై పక్కన పెడితే నాలుగు హామీలు కూడా అమలు చేసిన పాపాన పోలేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్లన్నీ ఎక్కడ పోయాయ్యా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఒక సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ప్రజల ఖాతాల్లో నేరుగా వెళ్ళేటి వెళ్ళేటివి. అవే డెబ్బై వేల కోట్లు ఇప్పుడు మీ జేబుల్లోకి వెళ్తున్నాయా? ప్రజలు అడుగుతున్నారు, ఏమవుతున్నాయి ఈ డబ్బులని? మొన్న మహానాడు మహానాడు పెట్టారు. ప్రభుత్వం డబ్బులతో మీ జల్సాలు చేసుకోవడానికి కాదయ్యా మేము మిమ్మల్ని గెలిపించుకునేది. మీరు ఖచ్చితంగా అంటే చెప్పిన హామీలు నెరవేర్చండి. అమ్మఒడి అన్నారు, రైతు భరోసా అన్నారు, ఇంకా ఏవేవో చాలా పథకాలు చెప్పారు. ఆ పథకాలన్నీ చెప్పిన మాటగా నెరవేర్చండి ఒక్కొక్కటి. కానీ సంవత్సరం అవుతున్నా మీ కళ్ళు మూసుకొని మీరు ఏమి పట్టనట్టున్నారు. అయ్యా పయ్యావుల కేశవ్ గారు, అసెంబ్లీలో ఏం మాట్లాడారయ్యా మీరు? గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు మూడు లక్షల ఇరవై ఐదు కోట్లుగా చెప్పారు. మరి మన మొన్న ఏమంటున్నారయ్యా మీరు? పది లక్షల కోట్లు చెప్ పది లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేశారు గత ప్రభుత్వం అని చెప్తున్నారే. ఏమయ్యా, అసెంబ్లీలో అన్నా మందు దా మత్తులో అన్నా ఉండాలా మీరు, లేదా మొన్నైనా మత్తులో అన్నా ఉండాలా? అసెంబ్లీ సాక్షిగా అందరి ముందు చెప్పారు కదయ్యా మీరు. మీరు ఒక రాష్ట్రానికి మంత్రి అని మర్చిపోవద్దండి. గంటకు ఒక మాట, పూటకు ఒక మాట మాట్లాడుతున్నారు మంత్రి గారు. మనం ఏం మాట్లాడినా ప్రజలకు అర్థమవుతుంది. సో మనం ఏం మాట్లాడుతున్నాం అనేది మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకొని ఈ ప్రజలు, రాష్ట్ర ప్రజలకి మంచి బాటలో నడిపియండి. ప్రభుత్వం వచ్చింది అంటే కక్ష సాధింపుల కోసం రావట్లేదు, కక్ష సాధింపుల కోసం మీరు సీట్లో కూర్చోలేదు. ప్రజలకు మేలు చేయాలా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే మనం మెరుగుగా చేస్తామని హామీలు ఇచ్చారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టారు. దయచేసి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు మీ హెలికాప్టర్లు కొనుక్కోవడానికి, మీ జల్సాల కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని గెలిపించుకోలేదు.
దయచేసి ఇప్పుడైనా మీరు ఇచ్చిన హామీలు తొందరగా నెరవేర్చండి. లేదంటే రాష్ట్ర ప్రజలంతా ఏకమై మీకు రాబోయే ఎన్నికల్లో తగిన శాస్త్రి చెప్తారు, తగిన శాస్తి చేస్తారని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఒకసారి అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు తెగ ఆ రోజు ఊగిపోయారు. మీరు ఏమన్నా డబ్బులు ఇస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారిని డబ్బులు ఏమైనా ఇస్తూ ఉంటే మీ తాత డబ్బులు ఇచ్చారా, మీ జేబులో నుంచి ఇచ్చారా అని. ఇప్పుడేమయ్యా అవే మేము కూడా అడుగుతున్నాము, మీ జేబులో నుంచి ఇమ్మని అడుగుతున్నామా? మేము కట్టే ట్యాక్సుల్లో నుంచి రూపంలో నుంచి మీరు డబ్బులు దోచి అవే కదా ప్రజలకు ఇచ్చేది. ప్రజలకు అందరికీ ఒక నమ్మకం ఉండే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏదో చేస్తారని. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా కొంచెం గ్రహించండి, ప్రజల మనోవేదం, ఆవేదన, వాళ్ళ బాధ గుర్తించండి. జూన్ నాలుగో తారీఖు అంటే ఇప్పుడు వర్షాలు పడే కాలం. రైతులందరూ విత్తనాలు కొనుక్కోవాల. ప్రతి రైతులంతా చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి ఏదో డబ్బులు వేస్తే విత్తనాలు కొనుక్కొని పంటలు పం పండించుకుంటారు నీట్గా. ఏదో విత్తనం నాటే సమయం వచ్చింది, కూలీల కన్నా వస్తాయి. లేదా ఇప్పుడు అమ్మఒడి ఉంది, పిల్లలకు హాస్టల్లోనూ అక్కడ ఇక్కడ జాయిన్ చేసే టైం అయింది. జూన్ జూలై అన్నారు, మే జూన్ అన్నారు. ఏంటయ్యా వచ్చే కొద్దీ టైం వచ్చే కొద్దీ మీరు డేట్లు మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ప్రజలకైతే మీకు అవసరం లేదా? దయచేసి మీకు మరోసారి నేను విన్నపంగా చెప్తున్నాను, మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే రాబోయే కాలంలో మీకు తగిన శాస్త్రి చెప్తామని సెలవు తీసుకుంటున్నాను.